హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక తులసి ఏడుస్తూ ఖుషి పాపను ఇంట్లోకి తీసుకురాగానే ఇక లక్ష్మి ఏడుస్తూ, అమ్మా ఒకవేళ ఖుషి తల్లి వల్ల ఏదైనా పొరపాటు జరిగితే నువ్వు కూడా శాశ్వతంగా ఇంట్లో నుంచి వెళ్ళిపోతావమ్మా. అవునమ్మా, నువ్వు చెప్పేది కూడా నిజమే. ఒకవేళ ఖుషి పాప ఎవరి వల్లనన్నా సమస్య కలిగితే, ఏమైనా తప్పు పని చేస్తే నేను ఖుషితో పాటుగా ఇంట్లో నుంచి వెళ్ళిపోతానమ్మా. కానీ ఖుషి గురించి నువ్వెందుకమ్మా ఇంత రిస్క్ తీసుకుంటున్నావు? అమ్మ నీకు తెలుసు కదా, వసుంధర మేడంకి మాటిచ్చాను. ఒకవేళ అన్నయ్య వాళ్ళు నన్ను బయటికి పంపిస్తే ఎక్కడనో ఒక కాడ తలదాచుకుంటానమ్మా. అలా అనకు తులసి, నా గుండె బరువెక్కుతుంది. అమ్మా నేను నీకు దూరమైతేనే నువ్వింత బాధపడుతున్నావు, మరి నేను ఖుషి పాపను వదిలిపెట్టి ఎలా ఉండనమ్మా అనుకుంటూ తులసి లక్ష్మిపై పడి ఏడుస్తూ ఉంటుంది. ఇటు ఏమో సంతోష్ కోపంతో ఎలాగైనా సరే ఆ ఖుషి దాన్ని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాలి. నా నెత్తి మీద ఈ ఇద్దరు చెల్లెళ్ళు ఉండడమే కాకుండా ఈ ఖుషిదొకటి. తిండి ఖర్చు ఎంత వస్తుందో ఈ తులసికి ఏమర్థమవుతుంది? అవునన్నయ్య, నువ్వు చెప్పేది కూడా నిజమే. అయినా దానికి తోడు ఆ ఖుషిదొకటి. అన్నయ్య మరి ఇప్పుడు ఏం చేద్దాం? ఆ ఖుషిని వెళ్ళగొట్టాలంటే మరి చెల్లి కూడా బయటికి వెళ్తుంది కదా. రే తమ్ముడు, మనకు భారం తగ్గాలంటే ఖుషితో పాటుగా తులసిని కూడా బయటికి పంపించాలి. అప్పుడే కదరా మనకు భారం దిగుతుంది. ఆ తర్వాత పెళ్లి చేయాల్సిన అవసరమే ఉండదు, ఖర్చు కూడా మిగులుతుంది. ఇక కట్నమంటావా, ఎవరు కూడా అడగరు. చుట్టుప్రక్కన వాళ్ళు మన గురించి అడిగితే తులసి మాకు చెప్పకుండా ఎక్కడికో వెళ్ళిందని చెప్పొచ్చు. అవునన్నయ్య, భలే స్కెచ్ చేశావు. ఇక హర్ష వెంటనే, అన్నయ్య ఏదో ఒకటి చేసైనా సరే ఆ ఖుషిని ఎందులో అందులో ఇరికించాలి, అప్పుడే కదా ఖుషి వెళ్ళిపోతుంది, ఇక మనకు హ్యాపీ. తమ్ముడు ఓపిక పట్టు, పిల్లలన్నాక తప్పులు చేయకుండా ఉంటారా? తప్పకుండా తప్పులు చేస్తుంది. ఇక నా చేతులతో నేనే మెడ పట్టి బయటికి గెంటేస్తాను. ఇదంతా బామ్మ విని, ఓరి దుర్మార్గురాలా, మీరు ఇంత పనికి దిగజారుతని అనుకోలేదురా. ఆ పసికందును బయటికి వెళ్ళగొట్టడానికి మీరు ఆలోచిస్తున్నారా? రేయ్, నీకు కూడా ఒక కొడుకున్నాడు కదరా, నీ కొడుకును కూడా అలా బయటికి గెంటేస్తే నువ్వు ఊకుంటావారా? ఇక సంతోష్ కోపంతో, ఏంటి ముసలి ఎక్కువ మాట్లాడుతున్నావు? నా కొడుకు వాడు, నా రక్తం పంచుకొని పుట్టాడు. కానీ తులసికి ఏమైనా రక్తం పంచుకొని పుట్టిందా బిడ్డ? ఎవరో కన్న బిడ్డను మన ఇంటికి తీసుకుని వచ్చారు, అది కరెక్టేనా? పాపిష్టోడా, ఎంత మాటలు మాట్లాడుతున్నావురా, తప్పకుండా నీకు అనుభవం జరుగుతుందిరా అనుకుంటూ ఏడుస్తుంటే ఇంతలో తులసి వచ్చి, ఏంటి బామ్మ ఎందుకు ఏడుస్తున్నావు? తులసి, నీ అన్నలే నిన్ను బయటికి గెంటేయాలని ఆలోచిస్తున్నారమ్మా. నువ్వు భారంగా ఉన్నావనుకుంటా మీ అన్నలకి, అందుకే ఇంత పనికి దిగజారుతున్నారు. ఎందుకు ఏడుస్తున్నావు బామ్మ? ఎలా జరిగేదేదో అలాగే జరుగుతుంది. ఇక తులసి ఏడ్చుకుంటూ ఖుషి దగ్గరికి వచ్చి, అమ్మ ఖుషి, నువ్వెందుకు ఏడుస్తున్నావమ్మా? ఈ అమ్మ ఉన్నంత వరకు నువ్వేడవద్దు, అంతా ఆలన పాలన నేను చూసుకుంటాను.
కానీ అమ్మ, ఇంట్లో వాళ్ళందరూ హ్యాపీగా ఉన్నారు, కానీ ఇద్దరు మామయ్యలే నా మీద ఎందుకు ద్వేషంగా ఉన్నారమ్మా? ఎందుకంటే ఖుషి తల్లి, మనిద్దరం భారంగా ఉన్నాం కదమ్మా, అందుకే అలా చేస్తున్నారు. నువ్వేమి పట్టించుకోకు. అమ్మా, నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఇక ప్రతిరోజు నీ దగ్గరనే ఉండొచ్చు, ఎంచక్కా ఆడుకోవచ్చమ్మా. నా బంగారు ఖుషి తల్లి, నా దగ్గరనే ఉంటావమ్మా. తులసి అమ్మ, ఆకలిగా ఉంది, అన్నం పెట్టవా? పొద్దట్నుంచి ఏం తినలేదు, అత్తయ్య కూడా ఏం పెట్టలేదు అని అనేసరికి ఇక తులసి ఏడ్చుకుంటూ ఖుషి పాపకు గోరుముద్దలు పెడుతూ ఉంటుంది. ఇదిలా ఉండగా జయనందన్ ఎలాగైనా సరే నా జానుకు సర్ప్రైజ్గా హ్యాపీ విషెస్ చెప్తాను, ఈరోజు తన బర్త్డే కదా, నా ఏంజెల్ ఎలా రియాక్ట్ అవుతుందో అనుకుంటూ జయనందన్ జాను వాళ్ళింటికి వెళ్ళగానే ఇటు ఏమో విశ్వ జాను ఇంటి వాళ్ళ ముందు డెకరేషన్ చేసి కేక్ రెడీ పెడుతుండగా ఇంతలో వాళ్ళ ఫ్రెండ్ చూసి, రే విశ్వ, ఇంకో ఫైవ్ మినిట్స్ మాత్రమే ఉంది, వెళ్ళి జానుకు చెప్దాం పదా. రే జానుకు చెప్పడం ఏంట్రా, ఇదంతా రెడీ చేసింది ఎవరా అని అడగాలి, అప్పుడే కదరా మనకు థ్రిల్ ఉండేది. నేను జానుకు ఫోన్ చేసి బయటికి రమ్మని చెప్తాను, ఇక జాను చూడగానే ఎలా రియాక్ట్ అవుతుందో ఆ ఆనందాన్ని చూడాలనుందిరా. రే విశ్వ, జాను మీద ఇంత ప్రేమ పెంచుకున్నావు, మరి నీ లవ్ విషయాన్ని చెప్పరా ఎప్పుడైనా? అందుకేరా ఇంత డెకరేషన్ చేశాను, ఎలాగైనా సరే నా మనసులోని మాట జానుకు చెప్పేస్తాను. రే విశ్వ, ఇప్పుడు సంతోషంగా ఉందిరా అనుకుంటూ విశ్వ జానుకు ఫోన్ చేయగానే, హలో జాను గారేనండి, మేము కొరియర్ బాయ్ మాట్లాడుతున్నాం, బయట మీకు ఒక పార్సల్ వచ్చిందండి, తీసుకుని వెళ్తురు. అయినా మేమేం ఆర్డర్ చేయలేదు కదండి. ఏమోనండి తెలీదు, ఆర్డర్ అయితే వచ్చింది, మీరు తీసుకెళ్ళండి అని అనేసరికి ఇక జాను బయటికి రాగానే జయనందన్ని చూసి జాను ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక జాను డెకరేషన్ని చూసి, ఏంటి సార్ ఇదంతా మీరే డెకరేషన్ చేశారా? బాగుందా? చాలా బాగుంది సార్. ఏంట్రా ఇది, నువ్వు కదా డెకరేషన్ చేసింది, మరి ఆ జై సార్ ఏంటి క్రెడిట్ దొబ్బేస్తున్నాడు? ఇక విశ్వ కోపంతో, ఈ జై సార్ రాగానే ఇక నేను ఎలా సర్ప్రైజ్ ఇస్తానో చూడు, ఇది జైగాడు ఇవ్వలేదని జానుకు ఎలా చెప్తానో చూడు అనుకుంటూ ఇక జై కేక్ని ఓపెన్ చేస్తుండగా ఇక వెంటనే విశ్వ క్రాకర్స్ మోగుతుంటే హ్యాపీ బర్త్డే విషెస్ రాగానే ఇక జాను చాలా సంతోషపడుతుంది. ఇంతలో కుటుంబ సభ్యులంతా బయటికి వచ్చి, ఏంటి జాను ఈ డెకరేషన్ ఎవరు చేశారో, చాలా బాగుంది. ఇదంతా జై చూసి సహించలేకపోతాడు. అంటే నేను అనుకున్నది నిజమైంది, ఈ విశ్వగాడే కదా ఇదంతా డెకరేషన్ చేసింది, అంటే నా ఏంజల్ని సొంతం చేసుకోవాలనుకుంటున్నావా?
నిన్ను ఎలా ఎక్కడ ఉంచాలనో నాకు బాగా తెలుసురా. జాను సంతోషపడుతూ, జై సార్ గారు మీరు నా కోసం ఇంత కష్టపడుతున్నారా? జాను, ఇది కష్టపడడం కాదు, ప్రేమతో నాలోని ఎంత ప్రేముందో తెలియజేయడానికి ఇలా చేశాను జాను. సార్ నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది, ఫస్ట్ టైం ఇంత ఆనందంగా ఉండడం. ఇక సంతోష్ వెంటనే, చూసావా జాను, బావగారు నీకోసం ఎంత కష్టపడ్డాడో. బావగారు లోపలికి వెళ్దాం పదండి. లేదండి, కాస్త నాకు మీటింగ్ ఉంది, ఇప్పుడే వెళ్ళాలి. కానీ బావగారు మా చెల్లె కోసం ఇంత కష్టపడ్డారు, కనీసం భోజనం చేయకుండా ఎలా వెళ్తారు బావగారు? సంతోష్ గారు ఏం టెన్షన్ పడకండి, జానును పెళ్లి చేసుకున్న తర్వాత ప్రతిరోజు మీ ఇంటికి వస్తూ ఉంటాను, భోజనం చేస్తూ ఉంటానండి. సంతోషం బావగారు. ఇక జై కోపంతో వెళ్తూ, రే విశ్వ, ఇదంతా డెకరేషన్ చేసింది నువ్వే కదా, ఈ సర్ప్రైజ్ నేనివ్వలేదని ఇలా బాంబులు పేలుస్తావు కదా, నా మాటలతో జానును ఎలా గ్రిప్పులో పెట్టుకున్నానో ఇప్పుడైనా అర్థమైందా? రే విశ్వ, ఇక్కడనే ఎక్కడనో ఉన్నావని నాకు బాగా తెలుసు, నన్ను చూస్తున్నావు కూడా తెలుసు, చెప్తాను నీ సంగతి అనుకుంటూ జై అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.